అక్రమ నిల్వలు ఎవరైనా సరే ఈ బాణాసంచా సంబంధించి ముడి సరుకు కానీ, ఎటువంటి అయినా అక్రమంగా తయారు చేయడం కానీ, గూడౌన్స్లో తయారు చేయడం కానీ, అలాగే ముఖ్యంగా లైసెన్సులు లేకుండా ఎవరు అమ్ముతారో వాళ్ళపై కఠిన చర్యలు ఉంటాయి. ఈ గూడౌన్స్లో మనకు తెలియకుండా స్టాక్ పెట్టుకొని ఎవరు తెలియకుండా కూడా తయారు చేస్తూ ఉంటారు. వారు కూడా మేము గూడౌన్స్ కానీ ఏమన్నా అక్రమంగా ఏమన్నా తయారు చేయడం కానీ మేము గమనించి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి రిమాండ్ తరలించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే కొంతమంది లైసెన్స్ గల వ్యక్తుల దగ్గర క్రాకర్స్ తీసుకొని ఈ చిన్న చిన్న షాప్స్ లాగా అరేంజ్మెంట్ చేసుకుని అక్కడక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు. అది కూడా చట్టరీత్యా నేరం. అలా అమ్మటానికి కూడా పర్మిషన్ లేదు. మీకు దగ్గరలో ఏమైనా ఉన్నా క్రాకర్స్ ఏమైనా తయారు చేస్తున్నారు, ఏమైనా సమాచారం ఉన్నట్లయితే తప్పనిసరిగా మా పోలీస్ స్టేషన్కి కాల్ చేసి చెప్పండి. మాకు ఇస్తారు. ఎంఆర్ఓ గారు ఉత్తర్వుల మేరకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మేము నేను కూడా వెరిఫై చేస్తాము. వెరిఫై చేసిన తర్వాత వెరిఫైలో భాగంగానే ప్లేసెస్ చూసిన తర్వాత ప్లేస్లోనే అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫైర్ సేఫ్టీ ఏమున్నాయో వాటికి సంబంధించి అరేంజ్మెంట్స్ అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. అవైలబిలిటీ ఉంటే కెమెరాస్ పక్కా పెట్టుకోండి. ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనే ఒక ఉంటుంది. చిన్నపిల్లలు ఆ ఫైర్ క్రాకర్స్ కాల్చే సమయంలో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ బట్టలు కంటుకునే పరిస్థితి ఉంటుంది. తల్లిదండ్రులు పక్కాగా క్రాకర్స్ కాల్చేటప్పుడు పక్కాగా ఉండేట్టు అనుమతించాలి, చూసుకోండి. ఇంకోటి, ఈ షాప్స్ ఎవరు లైసెన్స్ పర్మిషన్ ఎవరున్నారో సంబంధిత వ్యక్తులు ఎవరైనా సరే ఆ వైర్స్ జాయింట్స్ లేకుండా జాయింట్ లేకుండా ఆ వైర్స్ కరెంట్ సంబంధించిన వైర్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ జాయింట్ లేకుండా వెరిఫై చేసుకున్న బాధ్యత వహించండి. దానివల్ల ఏమన్నా ఇబ్బంది జరిగితే మీతో పాటు పక్కన వారు కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది. దయించి ఎటువంటి జాయింట్స్ అనేది ఉండకూడదు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.